ఓసే నా రింగ్ రోడ్ రంగి, ఎవరితోనే మాట్లాడుతున్నావు? చెప్పు.
నేనెవరితో మాట్లాడినా నా మనసంతా నువ్వే భయ్యా.
నా పెద్దాపురం పలక, నా సిలకలూరుపేట సెల్లక.
ఇలాంటి మాటలు చెప్పి కంతలో ఎలుక దూరినట్టు బొంతలో దూరుతావు తప్ప ఏనాడైనా రింగు చేయించావా?
రింగంటే నా రింగ్ రోడ్డు రంగి, నీ ఒళ్ళంతా బంగారం తొడుగు చేయిస్తా. నీకోసం ఎంత బంగారం తెచ్చాను చూసుకో, అంతా నీకే, తీసుకో.
నిజంగానా భయ్యా?
ఏంటి అలా కొరికేశావు?
చెయ్యి కాదురా, నీ పీక కొరుకుతా. తాగుబోతు సచ్చినోడా, రాత్రి తాగి దిగలేదా? రాళ్ళు తెచ్చి బంగారం అంటావా?
రాళ్ళ? అర్థమైంది. ముక్కు పొడుకులు షోపోగులు తప్ప ఇంత బంగారం ఎప్పుడు చూడలేదు కదూ, అందుకే కళ్ళు బైర్లు గమ్మి రాళ్ళ కనపడుతున్నాయి. ఇంకొకసారి సరిగ్గా చూడు.
దీన్నేమంటారా?
Gold, old gold, pure gold.
ఒరే, నిన్నిక బతకనివ్వనరా, నాతోనే ఆడుకుంటావా నిన్ను?
గుర్తొస్తుందండి.
అచ్చా ఆనంద్ గారి పొడికి తడిపేసింది. ఇప్పుడు ఎలా?
ఏదైనా మెత్తని గుడ్డ తీసుకురండి, కడదాం.
ఇప్పుడే తెస్తానండి.
అర్జెంటుగా పాలసీ చోటు కావాలి.
ఇంకేంటి?
ఇంకా
ఫారెక్స్ ఒకటి ఇవ్వండి.
నాకు ఫారెక్స్ ఉండి.
జాన్సన్ బేబీ పౌడర్ ఒకటి ఇవ్వండి.
నాకు కూడా ఇవ్వండి. నాకు కూడా ఇవ్వండి. మూడు.
మూడా?
తట్టడాయ్. ఇదిగో పాల సీసా, పౌడర్ డబ్బా.
ఒక్కసారి అన్నీ తెచ్చారే.
మా వాడికి అసలు బుద్ధి లేదండి. పాల సీసా ఒకటి మాత్రమే తీసుకురమ్మన్నాడు. నేను తెలివైన వాడిని కనుక పాల సీసాతో పాటు బేబీ కావాల్సినవన్నీ తీసుకొచ్చాను.
ఏయ్, ఛాన్స్ ఇచ్చానని మరి రెచ్చిపోకురా.
అదేంట్రా నా లుంగి ముక్కలు ముక్కలు చేసావు?
ఇందాక బేబీ పాస్ పోసింది, ఆవిడేమో మెత్తటి గుడ్డ ముక్క కావాలన్నారు, అందుకని నీ లుంగి చించి.
నీ లుంగి ఉండగా నా లుంగి దొరికిందా?
నా శంకుమార్కు లుంగిల్లమ్మా.
ఒరేయ్, ఇంకొకసారి నా లుంగి ముట్టుకున్నావా చించేస్తా.
ఏం చేస్తావురా? అంతేలేరా, నీ లుంగిని అలా బిట్లు బిట్లుగా చింపకపోతే ఆ బిట్టు అలా నవ్వుకుంటూ వెళ్ళేదా? అంతేలే, మంచి చేసినా చెడ్డలే కనబడతాయి.
Thanks రా.
నువ్వురా మా ఆనంద్ కూతురా, నువ్వు నాకు మాట్లాడితే ఒట్టు.
ఒరే సుధా, సారీ రా, సారీ రా, ఒరే సారీ చెప్పాను కదరా. రే సుధా, నేను వచ్చేస్తాను రా.
పోరా.
రే ఇదిగోరా పౌడర్ డబ్బా అది. రే సుధా, రే ఆగరా అంటే.
ఆగు, ఎక్కడికి?
ఏయ్, బాత్రూమ్ వెళ్తుంటే వెనక పడతావంటే సిగ్గు లేకుండా.
నీ వెనకాల ఎవరు పడ్డారు? ముందు నేను వెళ్ళాలి. Engine first, bogie next.
Mister, ladies first.
ఏంటి లేడీస్ ఫస్ట్? ముందు నేను లేచాను, నేను వచ్చాను, ముందు నేనే స్నానం చేయాలి. అవతల బ్యాంక్ టైం అవుతుంది.
ఏయ్, అవన్నీ కుదరవు, తప్పుకో, నాకు అసలు అర్జెంట్ పనుంది.
ఏమిటి పని? స్నానం చేసి చీపులో ఉన్న పుల్లలన్నీ పీకి లెక్క పెట్టాలా? కుక్కర్లో పప్పేసి పప్పులో ఉప్పేసుకునే దానివి నీకేంత తొందర ఉంటే బ్యాంక్ వెళ్ళేవాడిని నేనెంత తొందరపడాలి?
మేడం మీద గోడ చూడు.
అనుకున్నా ఇలా జరుగుతుందని ముందే అనుకున్నా. బొక్కలో దూరే దొంగ ఫ్యామిలీకి బాత్రూమ్ తలుపో లెక్క.
అబ్బని తీయని దెబ్బ.
రే డింగరి, ఏమిట్రా పాటలు?
What mister?
నీ పిన్ని పెద్ద ఎంఎస్ సుబ్బలక్ష్మి అనుకుంటోందా? ఓ తెగ పాడేస్తోంది. అది బాత్రూమా రికార్డింగ్ థియేటరా? ఆ గాడిదని ఆపమనరా.
మా పిన్నినే గాడిదంటావా? ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
ఏంట్రా అంకుశం బులిరామిరెడ్డి అనుకుంటున్నావా? చార్మినార్ సెంటర్ లో పెట్టి కొడతా.
నమస్తే గురు.
నమస్తే. అదేంట్రా ఇంకా రాలేదు? దాని సంగతి కూడా చెప్తా. అమ్మా బాత్రూమ్ సుందరి, త్వరగా బయటకొస్తావా నీళ్లు పోయమంటావా? 1 2 3. డింగ్ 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 డింగ్. నువ్వు మళ్ళీ స్నానం చేయి.
చిచి, పాడు తలుపులు, ఒక్క కన్నం కూడా లేదు చూద్దామంటే.
బాబుగా
వీళ్ళ
తలుపు తీరా.
తొందరగా తలుపు తీయరా.
ఆ దొంగ చూపులేమిట్రా? ఇందాక నుంచి తలుపులు మాత్రం వినపట్లా, చెవిడేమో వచ్చిందా?
వినపడబట్టే కదండి తలుపు తీసాం.
ఈ చెమట్లేమిట్రా, కంగారు, నీ వాలకం, ఏమైందిరా నీకు?
ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్.
నీకేనా బుద్ధి ఉందా? మిట్ట మధ్యాహ్నం ఎక్సర్సైజ్ ఏమిట్రా?
ఏమండి, వాడి పిచ్చి చూపులు పిచ్చి నవ్వులు చూస్తే నాకేమిటో భయంగా ఉంది.
నీకు భయంగా ఉంది, నాకు అనుమానంగా ఉంది. ఏమే, ఎవరినైనా డాక్టర్ని పిలుచుకొస్తాను, ఇది పుచ్చుకో.
అరే దేవుడు, ఏడు రే కింద పడుకున్నావు ఏమిట్రా?
ఇలా పడుకుని చూస్తే ఎంత బాగా కనపడుతుందో. దాదా నువ్వు కూడా పడుకుని చూడు.
బుద్ధి లేకపోతే సరే.
అమ్మో, ఎంతెంత పెద్దిళ్ళు కొండల్లా ఉన్నాయి. అవును తాతయ్య, వీటిలో ఎంతమంది జనం పడతారు?
మన ఊరు ఉంది కదా, అలాంటి ఊళ్ళు రెండు మూడు కలిపితే ఎంతమంది జనం ఉంటారో అంతమంది పడతారు.
వామ్మో, వీటిని ఎలా కట్టారో నాకు అర్థమైపోయింది తాతయ్య.
ఏమిటో నీకు అర్థమైపోయింది, ఎలాగంటారో చెప్పు.
ముందు కింద పడుకోబెట్టి కట్టి తర్వాత నిలబెట్టారు గద్ద.
అవును పద్ద.
అది కూడా తెలీదు పెద్ద. ఏంటి తాతయ్య, డాక్టర్ గారి గది ఇంత చిన్నదా?
ఇది డాక్టర్ గారు గది కదరా, ఆయన పై ఉంటారు. దీన్ని లిఫ్ట్ అంటారు. దీనిలో ఎక్కితే ఇదే పై తీసుకెళ్తుంది.
ఏంటి పైకి తీసుకెళ్తుందా? మరి విమానంలో రెక్కలేవేంటి?
ఒరే నోరు మూసుకుని విసిగించుకో.
ఏం తెలీదు పెద్ద.
క్షమించండి, వాడికి ఏం తెలియదు.
తమాషాగా రింగులు వదులుతూ స్నూప్ చేసే మనిషి అయి ఉండాలి.
ఏమిది ఈ దుర్గంధమేమి? నూతన కళ నేర్చుకొని చుంటిరా తమ పిండాకుడు?
తమాషాగా రింగులు వదులుతూ స్నూప్ చేసే మనిషి అయి ఉండాలి.
చాలే ఆపు, నా ఇష్టం, నేను సిగరెట్ కాల్చుకుంటాను, నీకే? ఇదిగో గుర్రం భాషలో బూతులు తిట్టకు. లోపల గురునాథం గారి వాయింపు, బయట గుర్రం వారి జాడింపు. పగవాడు కూడా వద్దురా నాయన ఈ మధ్యలో బతుకు.